వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిశ చట్టం అని ఒకటి పెట్టింది. అది జీరో అవర్లో వాళ్ళు ప్రమోట్ చేయాలనుకున్నారు ఆ బిల్ని. కానీ ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్తోనే మనకి అర్థమవుద్ది వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా, ఎంత కేపబిలిటీ లేకుండా పనిచేస్తున్నారో. ఇప్పుడు ఆ దిశ చట్టం పెట్టారు, కానీ ఇప్పుడు దాకా ఒక కేసు కూడా దాని కింద ఫైల్ అవ్వలేదు. Why can't this MLC candidate be the first case for them? ఎందుకు వాళ్ళు అంత దమ్ము లేకుండా they are not able to register that case? That is my first question to the YSRCP ప్రభుత్వం. మీరు ఇది చేశాను, అది చేశాను అని చెప్తున్నారు. Why can't you take this, just this one small incident? It's not a small incident. ఒక రిలీజన్ని, ఒక మహిళని డ్యామేజ్ చేస్తున్నారు, ఎలాంటి రక్షణ లేదు. ఈ దిశ చట్టం తీసుకొచ్చారు. Why can't you register a case against him with your own చట్టం? మీరు తెచ్చిన ఓన్ చట్టంలోనే ఎందుకు ఈ కేసు రిజిస్టర్ చేయలేకున్నారు? ఇంకొకటి, మీరు ఏం చేశారు, టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది, మేము ఇంత చేసామంటున్నారు. నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ మేము ఫీజు రీఎంబర్స్మెంట్ చేసున్నాం యువతకి. We did fees reimbursement of 16 lakhs. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది 9 lakhs. అండ్ జీరో వడ్డీ రుణాల కింద మేము 5 లక్షలకి చేయగలిగాము. ఇప్పుడు they brought it down to 3 lakhs. ఆ 3 ల్యాక్స్కి కూడా ఆ 3 ల్యాక్స్కి జీరో ఇంట్రెస్ట్ చేస్తారు. ఇక్కడ ఒక చిన్న లూప్ హోల్ ఏంటంటే, మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి 3 ల్యాక్స్కి జీరో ఇంట్రెస్ట్ చేస్తారండి. మిగతా 2 ల్యాక్స్ మన ప్రభుత్వం, మన స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది. కానీ ఇచ్చిందే 3 ల్యాక్స్, కానీ అది సెంట్రల్ గవర్నమెంటే ఇంట్రెస్ట్ లేకుండా ప్రజలకి ఇస్తుంది. కానీ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్, మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాళ్ళే ఇస్తున్నట్టు వాళ్ళు పోర్ట్రే చేసుకుంటున్నారు. But that is a central government scheme. They will be giving 3 lakhs zero interest rate for the people of Andhra Pradesh అనమాట. It's a central scheme. ఇంకొకటి ఏంటంటే, అన్ఎంప్లాయ్మెంట్కి మనం 2000 పర్ మంత్ ఇచ్చేవాళ్ళం అప్పుడు. ఒక ముఖ్యమైనది మనం ఇక్కడ ఏం గమనించాలంటే, అప్పుడు మన స్టేట్ సెపరేషన్ జరిగింది. అప్పుడు మనకి నిధులు లేకుండా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈగలిగారు. మనం ఒక స్థాయికి తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొని కూడా, ఈ స్టేట్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని కూడా జీరో అన్ఎంప్లాయ్మెంట్, జీరో మనీ ఇచ్చిందండి అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్కి.
ఇక్కడ మనము పండుగ కానుక అని సంక్రాంతి పండుగలకి, రంజాన్ తోఫా అని, క్రిస్మస్కి అని నిధులు కొద్దిగా రిలీజన్కి పండుగ తోఫాని ఇచ్చేవాళ్ళమండి. కానీ ఈ ప్రభుత్వం అది కూడా తీసేసింది. ఇంకొకటి ఏంటంటే అన్నా క్యాంటీన్ అని పెట్టి మనం 5 రూపీస్ కింద బ్రహ్మాండమైన భోజనం పెట్టేవాళ్ళం పేద ప్రజలకి. కానీ అది కూడా తీసేసింది. అంటే మన దగ్గర నిధులు ఉన్నాయి. We were able to do so much because we had that money. కానీ ఈ ప్రభుత్వం డబ్బులు లేవు, లేకపోతే టీడీపీ పైన ఉత్తిగా ఏదో ఒకటి చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి పని చేయటం తెలియట్లేదు. It's a very bad organization we're having. The government organization that we're having is very bad. ఇంకొకటి విదేశీ విద్య అని టీడీపీ ప్రభుత్వం ఇవ్వగలిగారండి. బీసీలకి, ఎస్సీలకి కార్పొరేషన్ కింద మనం ఎస్సీ బీసీ కార్పొరేషన్ కూడా ఉండే. We were able to give some money and వాళ్ళ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడుకోవాలని చేసేవాళ్ళం. కానీ అది కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. విదేశీ విద్య మనం చేయగలిగాము, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేకపోయింది. చంద్రన్న బీమా కింద మన కాన్స్టిట్యువెన్సీలోనే 1215 లబ్ధిదారులు ఉన్నారు. అంటే మనం 23 కోట్లు ఇవ్వగలిగాము. ఈ వన్ కాన్స్టిట్యువెన్సీలో చంద్రన్న బీమా పథకం కింద మనము 23.64 crores people లబ్ధిదారు ఉన్నారండి. ఇప్పుడైతే అది చంద్రన్న బీమా కూడా లేదు. అండ్ కరెంట్ బిల్ చూస్తే 8 టైమ్స్ పెంచారు. ఈ చిన్న ఎగ్జాంపులే చాలు వాళ్ళు ఎంత అన్ఆర్గనైజ్డ్గా ఉన్నారో, ఈ ప్రభుత్వం ఎంత వర్స్ట్ ఒక ఆర్గనైజేషను ఇది. అండ్ then మనం ఇల్లులు కూడా ఒక ఈ వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఒకటే మేము 4000 మందికి ఇల్లులు ఇవ్వగలిగాము. The cost of it was 60 crores. ఇప్పుడు కూడా ఉన్నాయండి. ఇవాళ నేను 24 వార్డుకి వెళ్ళున్నాను క్యాంపెయినింగ్కి. ఆ ఇల్లులన్నీ చూసాము. So 4,000 people benefited from ఈ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చాము మేము. ఇప్పుడు చూస్తే ఈ ప్రభుత్వం ఇల్లులు ఒక బేస్ దాకా కట్టించినా కూడా, just because they were TDP supporters, వాళ్ళు ఆ ఇల్లుల్ని డెమాలిష్ చేస్తున్నారు. మనకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అంటే లోకేష్ అన్న గారి సహకారంతో మేము drinking water facilities, water plants అన్నీ పెట్టించున్నామండి. టీడీపీ ప్రభుత్వంలో నాన్నగారు పెట్టారు. దాని కాస్ట్ వచ్చి 51 క్రోర్స్.
Village connection, inter connection roads కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే వేసినటివి. దాని తర్వాత అసలు ఏం వేయలేదు. అసలు కొన్ని ఇళ్ళకి వెళ్ళేదానికి చాలా కష్టంగా ఉంది. అసలు మెయిన్ లైట్ ఫెసిలిటీస్ లేవు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు. ఇప్పుడు ఉత్తిగా అంటున్నారండి ఆల్తూర్పాడ్ డ్యామ్, ఆల్తూర్పాడ్ డ్యామ్ అంటున్నారు కురుగుండ్ల రామకృష్ణ గారు. ఫోటో ఎవిడెన్స్ ఏది అని నేను ఎవిడెన్స్ ఇవాళ రిలీజ్ చేస్తాను, ఎవిడెన్స్ ఏంటని. అంటే మేము అది చేసా అంటే వాళ్ళకి ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో, ఆల్తూర్పాడ్ డ్యామ్ వల్ల ఎంతమంది జీవితాలు బాగుపడతాయి, వాళ్ళు అవి నిర్లక్ష్యంగా వాళ్ళు తీసుకొని అసలుకి వాళ్ళు ఉత్తిగా ఆల్తూర్ డ్యామ్ ప్రాజెక్ట్ అంటున్నారు. ఈ ఆల్తూర్ డ్యామ్ రిజర్వాయర్ వల్ల ఆల్తూర్పాడులో ఉండే విలేజ్, ఆల్తూర్పాడ్ పంచాయత్ ప్లస్ దాని చుట్టుపక్కల ఉండే పంచాయత్స్, అది కాకుండా మనము కాళహస్తికి తిరుపతికి కూడా ఆ వాటర్ ప్రొవైడ్ చేయగలుగుతామండి. అంతమంది ఫార్మర్స్కి ఇది చాలా బెనిఫిషియల్. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఉత్తి ఆల్తూర్ డ్యామ్ ఆల్తూర్పాడ్ డ్యామ్ అంటున్నారు. దాని ఇంపార్టెన్స్ కోసం ఆల్తూర్ డ్యామ్ అంటున్నాం కానీ చూపించుకునే దానికి కాదండి. చూపించుకోవాలంటే నేను చెప్పక్కర్లేదు, మా నాన్నగారు చెప్పక్కర్లేరు, ప్రజలే చెప్తారు. ఇప్పుడు మేము క్యాంపెయినింగ్కి వెళ్తే మీ నాన్నగారు వేసిన రోడే అమ్మా ఇది అని చెప్తున్నారు. కానీ ఈ 5 సంవత్సరాలు పరిపాలన చూసి ప్రజలకే నమ్మకం లేకుంటుంది. అంటే మళ్ళీ ఇలాంటి గవర్నమెంట్ వస్తుందేమో అని వాళ్ళకి భయం వేస్తుంది ఒక పక్క. మళ్ళీ మేము బయటికి వచ్చి మీకు ఏమన్నా చెప్తే మా పైన దాడులు చేస్తారేమో అని భయపడుతున్నారు అసలుకి. కానీ నేను ప్రజలకి చెప్పాల్సింది ఒక్కటే, నేను మీ అండగా ఉంటాను. మా నాన్నగారు ఎలా మీ అందరికీ పనిచేశారో అలాగే నేను చేస్తాను. మీరందరు నాకు చేయాల్సింది ఒకటే, ఊరికే పక్కనోళ్ళు లేకపోతే ఎవరో ఒకరు ఏదో కథలు చెప్తూ ఉంటారు, అవి వినకుండా మీరు ఒకసారి ఇంటి బయటికి వచ్చి రియాలిటీ చూడండి. మన స్వార్థం కాకుండా ఇప్పుడు మనకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదో మేలు చేసింది అని కాకుండా ఒక ఫ్యామిలీ గురించి ఆలోచించద్దు, సొసైటీ గురించి ఆలోచించండి, సొసైటీ డెవలప్మెంట్ గురించి ఆలోచించండి. ఇప్పుడు మీరు ఒక్కరే లబ్ధిదారు పొందితే 10 మంది చాలా లివింగ్ పొజిషన్ది కూడా వాళ్ళది ప్రాపర్గా లేదు. వాళ్ళు చిన్న చిన్నవి కూడా వాళ్ళు ఇప్పుడు వీవర్సే ఉన్నారు, వీవర్స్కి పెన్షన్స్ రావట్లేదు, దానివల్ల వాళ్ళు సరిగా చేసుకోలేకున్నారు. మార్కెటింగ్ లేదు, వీవర్స్కి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లేదు, దానివల్ల వాళ్ళు చాలా లాస్ అవుతున్నారు. అండ్ ప్లస్ చాలామంది వీవర్స్ వేరే ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. నా యువతకి నేను చెప్పేది, నా బలంతో మీ బలం యాడ్ చేసి నాతో పాటు మీరు ముందుకు రండి.
నాకు బలంగా మీరు నా అండగా ఉండి నన్ను ముందరికి తీసుకెళ్ళండి. మీరు ఈ 30 డేస్ నా కోసం రియాలిటీ ఏంటి అని చూసి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ఈ 5 ఇయర్స్ నా కార్యకర్తలందరికీ ప్లస్ నా యువత అందరి తలెత్తుకుని తిరిగేలాగా నేను చేస్తాను. ఈ వెంకటగిరి ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు నేను చేస్తాను. మా నాన్నగారు ఎలా ఒక లెజెండ్గా, వెంకటగిరి లెజెండ్గా పేరు సంపాదించారో నేను అలాగే పేరు సంపాదిస్తాను అని ప్రామిస్ చేస్తున్నాను. ఒక ఆడబిడ్డ ఈమె ఏం చేయగలుగుతుందో అనుకోవద్దు. నాకు మేబీ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, కానీ మా నాన్నగారు లాగా నేను కష్టపడగలుగుతాను. చివరి నిమిషం దాకా కష్టపడతాను. ప్రతి నైట్ కూడా నేను మేల్కొండి ఈ ప్రజల్ని, ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసమే ఆలోచించి కష్టపడతానని ప్రామిస్ చేస్తున్నానండి. ఆడబిడ్డ అని వెనకడుగు వేయొద్దు, ఆడబిడ్డే మిమ్మల్ని ముందుకి తీసుకెళ్తుందని నేను హామీ ఇస్తున్నా.